Hello all, welcome to our channel. ఈరోజు మనం తెలంగాణలో ఉన్న ముఖ్యమైన శాసనాల గురించి తెలుసుకుందాం. ఓవరాల్గా 45 ఇంపార్టెంట్ శాసనాలను ఇక్కడ నేను ఇచ్చాను, అవేంటో చూద్దాం. నానాఘాట్ శాసనం దేవి నాగానిక గారు రచించారు. హతిగుంప శాసనం ఖారవేలుడు, నాసిక్ శాసనం గౌతమి బాలశ్రీ, అమరావతి శాసనం రెండవ పులోమావి, జూనాగఢ్ శాసనం శకరుద్రదాముడు, భట్టిప్రోలు నిగమ సభ శాసనం కుబేరుడు, మ్యాకదోని శాసనం మూడవ పులోమావి, ఎర్రగడి శాసనం అశోకుడు, రాజుల మందగరి శాసనం అశోకుడు, గుమ్మడి దర్రు శాసనం యహుబల శాంతమూలుడు, మంచికల్లు శాసనం రుద్రపురుషదత్తుడు, అల్లూరి శాసనం వీరపురుషదత్తుడు, కొండముది తామ్ర శాసనం జయవర్మ గారు, పెదవేగి శాసనం రెండవ నందివర్మ గారు, కొల్లేరు శాసనం రెండవ నందివర్మ గారు, మట్టిపాడు శాసనం దామోదర వర్మ గారు, గోరంట్ల శాసనం అత్తివర్మ, తుమ్మలగూడెం శాసనం గోవిందవర్మ, ఈవూరి శాసనం మాధవవర్మ, రామతీర్థం శాసనం ఇంద్రవర్మ, మైదవోలు తామ్ర శాసనం శివ స్కందవర్మ, కోడాలి శాసనం విజయ స్కందవర్మ, పొట్లదుర్తి శాసనం పుణ్యకుమారుడు. నెక్స్ట్ 24th వచ్చేసి విప్పర్ల శాసనం మొదటి జయసింహ వల్లభుడు, అద్దంకి శాసనం పాండురంగడు, చీపురపల్లి శాసనం కుబ్జ విష్ణువర్ధనుడు, సతారా శాసనం రెండవ పులకేశి, మాగల్లు శాసనం దానార్జనవుడు, బయ్యారం శాసనం మైలాంబ, కాజీపేట శాసనం రెండవ బేతరాజు, కాజీపేట దుర్గ శాసనం దుర్గరాజు, హన్మకొండ శాసనం రుద్రదేవుడు, మోటుపల్లి శాసనం గణపతి దేవుడు, బీదురుకోట శాసనం రేచర్ల ప్రసాదిత్యుడు, తేరాల శాసనం ప్రతాపరుద్రుడు, మట్టివాడ శాసనం గణపతి దేవుడు, విలాస తామ్ర శాసనం ముసునూరి ప్రోలయ నాయకుడు, నెల్లూరి శాసనం మొదటి హరిహరాయలు, బిట్రగుంట శాసనం మొదటి బుక్కరాయలు, మోటుపల్లి దాన శాసనం మొదటి దేవరాయలు, హంపి శాసనం శ్రీకృష్ణదేవరాయలు, కొండవీడు శాసనం శ్రీకృష్ణదేవరాయలు, మంగళగిరి శాసనం శ్రీకృష్ణదేవరాయలు, పోట్నూరు శాసనం శ్రీకృష్ణదేవరాయలు, ఉదయగిరి శాసనం శ్రీకృష్ణదేవరాయలు. ఈ 45 శాసనాలు అనేటివి మన తెలంగాణలో చరిత్రలో ముఖ్యమైన శాసనాలుగా పరిగణింపబడినవి. ఇవి గ్రూప్స్ అన్నిటికీ చాలా important. So please go through this. ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా పెట్టడం జరిగింది. టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. If you wanted to get, you can join in that group. Thank you for watching.